ఇంగో ఇక్కడ చిట్టి తల్లి, దీనికి ఎదురుగా ఉంది కదా, ఇగో అక్కడ. మమ్మీ ఇక్కడ చూడు, దానికి ఎదురుగా పెట్టండి కాలు కాడ, ఎడ కాళ్ళ కింద.
అరే.
అక్క పెడుతుంది కదా అట్లా. అట్లా దానికి ఎదురుగా పెట్టు, ఇంకా అట్లా నిల్చోబెట్టినట్టు పెట్టాలి. మంచిగా పెట్టి లోపల ఇట్లా వత్తు. అగో అక్క వత్తుతుంది చూడు. దగ్గరకు పెట్టొత్తాలి డాడీ. మూడు మూడు పెట్టండి, ఏం కాదు. అట్లా. వరి నాట్లు వేస్తున్న ప్రణవి.
ఇక్కడ నేను కూడా వేస్తున్నానండి.
ఓకే అండి, ఇక్కడ చూడండి, వరి నాట్లు వేస్తున్న ప్రణతి ఆల్సో. ఏంటండి ఇట్లా ఉంది కదా ఇట్లా.
హలో.
ఇంకోటి.
ఇంకోది, ఇంకోది, ఏం కొంది? గిది, గిది ఇప్పింది.